హలో హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వచ్చేసి పార్టీ కోసం రైస్ రైస్ చేస్తున్నాను. ఏం రైస్ అంటే రొయ్యల రైస్ అనమాట. రెండు కేజీల పెసరపప్పు ఫ్రై చేసి నీళ్ళల్లో నానబెట్టేశాను. వేడి నీళ్ళు వేసి తొందరగా నానాలని చెప్పేసి పన్నెండు గంటలకల్లా వంట కావాలని చెప్పింది మేడము. పొద్దున పొద్దున్నే లేపింది నన్ను అయితే. రైస్ కూడా ఒక ఆరు డబ్బాలు వేసాను. ఐదు కేజీలు రొయ్యలు, రెండు కేజీలు ఐదు ఐదు కేజీలు పచ్చి రొయ్యలు, రెండు కేజీలు వచ్చేసి ఎండు రొయ్యలు అనమాట. ఎండు రొయ్యలు పచ్చి రొయ్యలు రెండు ఉడికించుకోవాలి. ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఉడికించుకొని పక్కకు తీసుకోవాలన్నమాట. ఇక్కడ టమాటో ప్యూరీ ఒక ఆరు కాయలు టమాటో మిక్సీ పట్టుకున్నాను. ఆనియన్స్, కొత్తిమీర, సోయాకు ఇవి ఉడికించిన రొయ్యలను అయితే పక్కకు తీసి పెట్టుకున్నాను. మొత్తం ఉడికించిన రొయ్యల్ని ఇలా వడపోసుకొని వాటర్ అంతా వెళ్ళిపోవాలి. ఫస్ట్ అయితే చెరవబెట్టి ఆయిల్ వేసి ఆనియన్స్, నిమ్మకాయలు దండిగా వేసాను. ఎండు నిమ్మకాయలు, రైస్ ఎక్కువ కాబట్టి ఈరోజు ఎక్కువ చేస్తున్నాను. మొత్తం అన్ని బాగా ఆనియన్ ఎంత బాగా ఫ్రై చేస్తే అంత బాగుంటుంది, దాని టేస్ట్ అప్పుడే బాగుంటుంది అనమాట. ఆనియన్స్ ఫ్రై గోల్డెన్ బ్రౌన్ వచ్చాక, అంటే మరీ ఎక్కువ ఫ్రై కాకూడదు, మరీ రెడ్డి రెడ్డిష్గా అయ్యి అదొక ఫ్లేవర్ అవుతుంది. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో కొత్తిమీర, సోయాకు ఒక సగం వేసాను. మిగతా సగము రైస్లో వేస్తాను, పైన రైస్ పైన కూడా వేస్తాను అనమాట. వాటర్ వేసేటప్పుడు కూడా వేస్తాను. చూడండి, కంటిన్యూస్గా చూడండి నేను ఎలా చేస్తున్నాను ఏంటి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఫస్ట్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతా ఫ్రై అయిన తర్వాత రొయ్యలు అయితే వేసాను. ఇవి ఎండు రొయ్యలు. మొత్తం ఎండు రొయ్యలు వేసి బాగా మిక్స్ చేసుకోవాలి, బాగా ఫ్రై చేసుకోవాలి. అందులో వాటర్ అంతా ఇంకిపోవాలన్నమాట. రొయ్యల్లో వాటర్ ఉంటుంది కదా, తడి ఉంటుంది కదా, అదంతా వెళ్ళిపోయినంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత చూడండి మసాలాలు ఎన్ని రకాలు వేసాను, దండిగా వేసాను ఈరోజు. పసుపు, జీలకర్ర పొడి, మిరియాల పొడి, ధనియాల పొడి, నిమ్మకాయ పొడి అన్నీ మొత్తం అన్నీ వేసి బాగా ఒక రెండు ఒక రెండు ప్యాకెట్లు మాజీ వేయాలి. అది వచ్చేసి వెజిటేబుల్ మాజీ అనమాట. వెజిటేబుల్ మాజీ వేస్తే మంచి టేస్ట్ వస్తుందండి, చాలా బాగుంటుంది. తర్వాత వచ్చేసి టమాటో ప్యూరీ మనం మిక్సీ పట్టుకున్న మిక్సీ పట్టుకున్నాం కదా, అది అవి అది వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. మిక్స్ చేసుకుంటూ ఉండాలి, మనం అడుగు అంటకుండా బాగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే ఎంత బాగుంటుందంటే ఈ రైస్కి బాగా ఇష్టపడతారండి కువైట్ వాళ్ళు, చాలా ఇష్టంగా తింటారు. తర్వాత డక్కూస్తా, ఇది చింతపండు డక్కూస్ అనమాట. ఈ రెసిపీ మన ఛానల్లో ఉంది, ఒకసారి చూడండి. ఇది ఎస్పెషల్లీ మన చేపల కర్రీలోకి, చేపల రైస్లోకి వేస్తారు, చాలా బాగుంటుంది, తింటారు. తర్వాత మనము ఫ్రై చేసి నానబెట్టి పెట్టుకున్నాం కదా పెసరపప్పు, అది కూడా వేయాలి. అది కూడా వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. మొత్తం అంతా బాగా ఫ్రై అవ్వాలన్నమాట.
ఇది బాగా ఫ్రై అయిన తర్వాత మనము రైస్ ఉంటాయి, మనం రైస్ ఉన్నాయి కదా, మన రైస్ను కూడా వాటర్ అంతా వంచేసి రైస్ కూడా వేసుకోవాలి. మనము రైస్ వేసి మొత్తం కల్ మిక్స్ చేసుకోవాలి. రైస్ విరగ విరగకుండా చిన్నగా మిక్స్ చేసుకోవాలండి. అంతా బాగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ మిక్స్ చేసుకోవాలి. అర్థమైపోతుంది వంట చేసే వాళ్ళకి ఇది ఈజీగా అర్థమవుతుంది ఎలా మిక్స్ చేస్తే ఎలా రైస్ విరగకుండా వస్తుంది అనేది. చాలా సింపుల్ అండి, ఏం పెద్ద టెక్నిక్గా తిప్పుకోవాలి అంతే, ఏం లేదు. రైస్ అయితే ఒక గంట ముందు నానబెట్టేయాలి ఉప్పు వేసి, అప్పుడే రైస్ చాలా బాగా వస్తుంది. చూసేయండి, కొత్తిమీర ఇప్పుడు వేసాను నేను. నేను ఇప్పుడు ఎందుకు వేస్తున్నా అంటే ఇప్పుడు కొద్దిగా ఫ్లేవర్ బాగా పట్టుకుంటుంది అనమాట. ముందు వేసింది కాక మళ్ళీ వేసాను, తర్వాత సరిపడా ఉప్పు వేసాను. ఇప్పుడు మనము అంతా మళ్ళీ మిక్స్ చేసుకొని ఇందులో నేను సరిపడా ఎసరు అంటే ఆరు ఆరు గ్లాసులు ఆరు డబ్బాలు రైస్ తీసుకున్నా కదా, ఆరు డబ్బాలు రైస్ రైస్కి ఆరు డబ్బాలు వాటర్, ఆరు అర్ధలు అంటే హాఫ్ హాఫ్ అంటే మూడు మూడు మొత్తం ఎన్ని నైన్ తొమ్మిది గ్లాసులు వాటర్ వేయాలి. ఒక డబ్బాకి ఒకటిన్నర గ్లాసు, ఏదైనా ఒక గ్లాస్ బియ్యానికి ఒకటిన్నర గ్లాస్ వాటర్ వేస్తే సరిపోతుంది. రైస్ కూడా చాలా బాగా వస్తుంది. రైస్కి ఎప్పుడైనా మనం సరిపడా వాటర్ వేసుకోవాలి, ఎక్కువ వేసుకున్నా కూడా రైస్ పోతుంది అనమాట. బాగా మిక్స్ చేసుకుంటూ అంతా కలుపుకోవాలి. రైస్ అయితే అడుగంటకుండా. ఇది మంట బాగా పెద్దగా వస్తుందండి, ఇది పాత పొయ్యి అనమాట. ఎక్కువ వంట అని చెప్పేసి నేను కింద పెట్టి చేస్తున్నాను ఈ పొయ్యి మీద. నార్మల్ ఈ పొయ్యి ఎక్కువ వాడమనమాట, మేము చేపలకు మాత్రమే వాడతాము ఈ పొయ్యిని. కాకపోతే ఈరోజు వంట పెద్ద వంట కాబట్టి నాకు పొయ్యి సాక ఇంట్లో ఉండే పొయ్యి మంట సరిగ్గా రాలేదనమాట. అందుకని చెప్పేసి ఇది ఈ పొయ్యి పాత పొయ్యి వాడేశాను. ఎందుకంటే మనకి మంట బాగా ఎంత బాగుంటే అప్పుడు తొందరగా వంట కూడా అవుతుంది కదా. అదిగాక పన్నెండు గంటలకే వంట కావాలని చెప్పింది మా మేడము. సర్లే అని చెప్పేసి ఇంకా రెండు పొయ్యిలు వాడు పొయ్యి మీద పెట్టి చేశాను అనమాట. మొత్తం అండి ఇలా మిక్స్ చేసుకొని ఇంక సిమ్లో పెట్టేయాలి అంతే. రైస్ అయితే మనకు ఆల్మోస్ట్ కంప్లీటెడ్ అనమాట. వాటర్ అంతా ఇంకిపోయాక సిమ్లో పెట్టేసి కింద ఏదైనా రేకు కానీ ఏదైనా పెట్టేసి సిమ్లో పెట్టేయాలి. తర్వాత రొయ్యలు పచ్చి రొయ్యలు అసు చేస్తున్నాను రైస్ పైన వేయడానికి. ఆయిల్ హీట్ అయ్యాక ఆనియన్స్ ఆనియన్స్ వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం ఉడికించి పెట్టుకున్నాం కదా పచ్చి రొయ్యల్ని, ఆ పచ్చి రొయ్యల్ని వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో మనం ఏం లేదు, సేమ్ మసాలాలండి, సేమ్ యాజ్ it is. వీళ్ళు మసాలాలు ఏం మారవు. పసుపు, జీలకర్ర పొడి, మిరియాల పొడి, ధనియాల పొడి, లెమన్ పొడి అన్నీ వేసి బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై చేసుకోవడంలోనే ఉందన్నమాట మనకు టేస్ట్ అనేది. బాగా అంతా బాగా మిక్స్ అయ్యాక ఇప్పుడు లాస్ట్లో కొత్తిమీర సోయాకు వేసి మళ్ళీ ఒకసారి అలా కలుపుకోవాలి. అంతేనండి, సింపుల్గా అయిపోయింది. రైస్ అయిపోయింది, ఇక్కడ మనకు రొయ్యలు కూడా అయిపోయింది. రైస్ చూడండి పెట్టాక చూపిస్తాను ఎంత బాగొచ్చిందో. రైస్ అయితే చాలా బాగొచ్చిందండి, ఎమ్మీగా. అసలు ఎంత ఇష్టంగా తిన్నారంటే మా మేడం వాళ్ళు, చాలా బాగుంది రైస్, అని చెప్పారు. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. మీ మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ మరెన్నో చేస్తూ ఉంటారండి. నేనైతే కెమెరా ఏం చేశానంటే normal video, full video camera పెట్టకుండా నార్మల్ కెమెరా పెట్టేశాను బై మిస్టేక్. ఏమనుకోవద్దండి, చూసేటప్పుడు మీకు ఏంటి ఇలా పెట్టింది అనుకోవచ్చు, ఏమనుకోవద్దండి. ఎలా ఉన్నాయి నా వీడియోస్? నచ్చాయా? కామెంట్ అయితే తప్పకుండా అయితే చేయండి అండి. చాలా కష్టపడ్డాను, ఓకేనా? Thank you అండి. అందరూ చేస్తారులేండి, కష్టం చేయకుంటే డబ్బులు ఎవరికి వస్తుందా? అంతే కదా, మనం కష్టపడితేనే డబ్బులు వచ్చేది ఎక్కడైనా కూడా, ఇక్కడైనా ఇంటి దగ్గరైనా ఎక్కడైనా కానీ. కాకపోతే ఇక్కడ ఏంటంటే మనకు దినార్లు వస్తాయి, మన ఇంటికాడ మన ఇండియన్ రూపీస్ వస్తాయి. మన డబ్బులకి ఇక్కడికి డిఫరెంట్ ఉంటుంది. మనం చే ఈ పనికి మన ఇంటి దగ్గర చాలా తక్కువ డబ్బులు వస్తాయి. Thank you for watching అండి.